అందరికీ good afternoon. Hi hi. ఈరోజు క్లాస్ వచ్చేసి ఎంఎస్ పవర్ పాయింట్ అండి. Very important class. Power point అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఏదైనా క్రియేట్ చేయాలనుకున్నా మనం పవర్ పాయింట్లోనే ప్రాజెక్ట్ అయినా ఏదైనా మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. సో పవర్ పాయింట్ గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. మీరు subscribe చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే లైక్ చేస్తే ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరడానికి అయితే ఉపయోగపడుతుంది కాబట్టి సో ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఎంఎస్ పవర్ పాయింట్ ఈరోజు క్లాస్ వచ్చేసి M S power point. M S power point అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఏదైనా మనం క్రియేట్ చేసుకోవాలనుకున్నా, లేదంటే మనం ఏదైనా ప్రాజెక్ట్ చేయాలనుకున్నా మనకి పవర్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో పవర్ పాయింట్ అనేది మనకి ఎట్లా ఉపయోగపడుతుంది అనేది నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. M S PowerPoint is a presentation graphic part of M S Office suite. M S Office సైట్లో ఎంఎస్ పవర్ పాయింట్ అనేది ఒక ప్రజెంటేషన్కి మనకి చాలా ఉపయోగపడే ఒక సైట్ అన్నమాట. ప్రజెంటేషన్ గ్రాఫిక్స్ అయినా మనం ఏదైనా మనం అందులో చేసుకోవచ్చు. మనం ఏదైనా ప్రాజెక్ట్ చేయాలనుకున్నా, లేదంటే ఏదైనా ప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్నా, ఏదైనా స్లైడ్స్ మేక్ చేసి పెట్టాలన్నా ఈ పవర్ పాయింట్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో పవర్ పాయింట్ అనేది ఎంఎస్ ఆఫీస్లో ఒక ఒక భాగం, ఒక సైట్ అన్నమాట. PowerPoint can create various presentation materials like charts, graphics, slides, hand cuts and overheads etcetera. మనకి ఎంఎస్ పవర్ పాయింట్లో ఏముంటుందంటే మనకి మెటీరియల్స్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ప్రజెంటేషన్కి కావాల్సిన పై చార్ట్స్, గ్రాఫిక్స్, స్లైడ్స్ అన్నీ మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు ఎంఎస్ పవర్ పాయింట్లో. ఎంఎస్ పవర్ పాయింట్ యూస్ చేసి ఏదైనా జాబ్కి వెళ్ళాలన్నా, ఏదైనా మనకి జాబ్లోనైనా ఎంఎస్ పవర్ పాయింట్ అనేది యూస్ చేసుకొని మనం కొన్ని ప్రజెంటేషన్కి సంబంధించిన అయినా, స్లైడ్స్ మేకింగ్ అయినా ఏదైనా మనం చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి PowerPoint even create slide shows. మనకు స్లైడ్ షోస్ ఉంటాయి. One minute slide show, one second slide shows. For example మనకి వాట్సాప్ చాట్లో మనం పెట్టే స్టిక్కర్ అని అలాంటివి కూడా మేక్ చేసుకోవచ్చు అన్నట్టు. స్లైడ్ షో అంటే నార్మల్గా గ్రాఫిక్స్ ఏం లేకుండా క్రియేట్ అవుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి auto content visualized and design templates, simple presentation and block presentation are the methods are creating new presentation. New ప్రజెంటేషన్కి మనకి అందులో ఉన్న డిజైన్ టెంప్లెట్స్ యూజ్ చేసుకోవచ్చు, అలాగే సింపుల్ ప్రజెంటేషన్ చేసుకోవచ్చు, బ్లా బ్లాంక్ అంటే ఏం లేకుండా ఉండే ప్రజెంటేషన్ కూడా చేసుకోవచ్చు. చాలా మెథడ్స్ అనేవి ఉంటాయి ప్రజెంటేషన్లో. మనం ఏ విధంగా క్రియేట్ చేయాలనుకుంటే ఆ విధంగా క్రియేట్ అనేది చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి presentations can be saved and run in any of the file formats. మనకి పీపీటీలో చేసుకోవచ్చు, పీపీఎస్ చేసుకోవచ్చు, పీఓటీ టెంప్లెట్స్ చేసుకోవచ్చు. ఇందులో పవర్ ఎంఎస్ పవర్ పాయింట్లో ఇవన్నీ మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి custom animation can be used to create small story bro boards by animating pictures to enter, exit or more. మనం ఏదైనా పిక్చర్స్ కూడా మనం అందులో క్రియేట్ అనేది చేసుకోవచ్చు, ఇన్సర్ట్ అనేది చేసుకోవచ్చు. అలాగే యానిమేటెడ్ యానిమేటెడ్ పిక్చర్స్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్లో పెట్టే చిన్న చిన్న స్టిక్కర్స్ ఉంటాయి, ఆ స్టిక్కర్స్ కూడా మనం పవర్ పాయింట్ ద్వారా యూస్ చేసుకొని మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. అలాగే PowerPoint presentation can be made up of a number of pages or slide slides. మనకి మనం పవర్ పాయింట్ యూస్ చేసుకొని మన నెంబర్ ఆఫ్ స్లైడ్స్ చేసుకోవచ్చు. మనకి ప్రాజెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఎలా మనం స్లైడ్స్ని యూస్ చేసుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా, ఆ స్లైడ్స్ అనేవి మనకి నెంబర్ ఆఫ్ స్లైడ్స్ అనేవి మనం ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. అలాగే పేజెస్ పేజెస్ అన్న స్లైడ్స్ అన్న ఒకటి ఎంఎస్ పవర్ పాయింట్లో ఎన్ ఎన్నైనా పేజెస్ అనేవి మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. అండ్ కాంపోనెంట్స్ ఆఫ్ స్లైడ్స్ చూద్దాం. టైటిల్ ఉంటుంది, సబ్ టైటిల్ ఉంటుంది, డ్రాయింగ్ ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, క్లిప్ ఆర్ట్ అండ్ పిక్చర్ ఉంటుంది. ఇవన్నీ మనకి స్లైడ్స్లలో మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైటిల్ అనేది పెద్దగా చేసుకోవచ్చు, సబ్ టైటిల్ అనేది చిన్నగా చేసుకోవచ్చు. అలాగే డ్రాయింగ్ ఆబ్జెక్ట్స్ మనకి ఏ ఎలా లైన్స్లో కావాలంటే లైన్స్లో, ఆటో షేప్లో కావాలంటే ఆటో షేప్, అలాగే కర్వ్స్లో ఇలా డ్రాయింగ్స్ అనేవి ఆబ్జెక్టివ్స్ మనకి ఏదైనా మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. అలాగే క్లిప్ ఆర్ట్ అండ్ పిక్చర్స్, మనకి పిక్చర్స్ ఏదైనా కావాలంటే మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా డ్రాయింగ్ చేసిన పిక్చర్ కూడా మనం ఇన్సర్ట్ ఇన్సర్ట్ చేసుకోవచ్చు.
అలాగే ఎలా అంటే గ్రాఫిక్స్ అనేది కూడా మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. అది ఎం ఎంఎస్ ఆఫీస్ సైట్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. సో మనం దాన్ని క్రియేట్ కూడా చేసుకోవచ్చు. ఇవి components of slide. And next వచ్చేసి power point creation. Power point creation అనేది ఎలా ఉంటుందంటే స్క్రీన్ ప్రజెంటేషన్లో చేసుకోవచ్చు. అలాగే web pages and web views అలా చేసుకోవచ్చు. And overhead trans transparencies overhead transparencies అంటే మనకి ఓవర్ హెడ్ అంటే మనకి మొత్తం చిన్న చిన్న వర్డ్స్లో మనకి వచ్చిన ప్రతి ఒక్క పేరాగ్రాఫ్స్ అనేవి మనం ఓవర్గా అందులో ఏ గ్రాఫిక్స్ లేకుండా మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. దాన్ని ఓవర్ హెడ్ ట్రాన్ ట్రాన్స్పరెన్స్ అని అంటారు. వెబ్ పేజెస్ మనకి వెబ్ యూజ్ చేసుకొని కూడా మనం పేజెస్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే స్క్రీన్ ప్రజెంటేషన్, మనకి ఆన్ స్క్రీన్ ప్రజెంటేషన్ని కూడా మనం ప్రజెంట్ చేసుకోవచ్చు. మనకి ఎలా అంటే ఏదైనా ప్రాజెక్ట్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే మనం ఆటోమేటిక్గా వన్ మినిట్లో మనం స్లైడ్ అనేది ప్రిపేర్ చేసుకొని ఆన్ స్క్రీన్ కూడా మనం ప్రజెంటేషన్ ఇవ్వచ్చు అన్నమాట. ఈ పవర్ పాయింట్లో చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అలాగే మనకి ఎక్కువగా యూజ్ అయ్యేది M S Office, M S Word, M S power point. ఈ త్రీ మనకి కంపల్సరీగా వచ్చి ఉండాలి కంప్యూటర్స్లో. అలాగే మన ఎవరైతే rrb అలాగే ఎస్బీఐ ఇవన్నీ, ఎస్బీఐ పిఓ ఇవన్నీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కూడా ఇందులో నుంచి ఏదో ఒక బిట్ క్వశ్చన్ అనేది వస్తుంది అన్నమాట. ఎలా అంటే మనకి కాంపోనెంట్స్ స్లైడ్స్లో ఏదైనా ఒకటి అడగ అడగవచ్చు. క్లిప్ ఆర్ట్ అన్న అడగవచ్చు, లేదా లేకపోతే సబ్ టైటిల్ అని ఇలా అడగవచ్చు అన్నమాట. సో ఇవన్నీ క్లియర్ ఉంటేనే మనకి ఈజీ అవుతుంది. అలాగే మనకి ఏదైనా ప్రైవేట్ జాబ్ చేయాలనుకున్నా కానీ ఎంఎస్ పవర్ పాయింట్ మీకు కంపల్సరీగా వచ్చి ఉండాలి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేశారో ప్లీజ్ subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని subscribe చేసుకుంటే నేను పెట్టే ప్రతి లైవ్ మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే వస్తుంది. సో subscribe చేసుకుంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పవర్ పాయింట్ ఓవర్ వ్యూ చూద్దాం. పవర్ పాయింట్ ఓవర్ వ్యూ, అసలు పవర్ పాయింట్ అనేది మనం ఎందుకు యూజ్ చేసుకోవాలి, ఎలా యూజ్ అవుతుంది, ఎందుకు యూజ్ అవుతుంది అనేది చూద్దాం. Over views Normal it display three panes that show the outline, the slide and an area which you can enter speakers notes. మనకి నార్మల్ ఒకటి ఉంటుంది, నార్మల్గా స్లైడ్ అనేది ఉంటుంది, దానికి అవుట్లైన్ ఉంటుంది. ఆ అవుట్లైన్ అనేది మనం స్లైడ్ ఏరియా లోపల ఉన్న ఏరియాని మనం యూస్ చేసుకోవాలన్నమాట. ఒక పేజ్లో, ఒక వెబ్ పేజ్లో ఎలా అయితే మనం యూస్ చేసుకుంటామో అలానే నార్మల్ స్లైడ్ లానే ఉంటుంది. దాన్ని అవుట్లైన్ మనం యూస్ చేసుకోవాలి. అవుట్లైన్ అనేది ప్రజెంటేషన్కి మనకి కలర్స్ ఇచ్చుకోవచ్చు, అలాగే టెక్స్ట్ ఇచ్చుకోవచ్చు. మనకి ఎలా డిస్ప్లే కావాలనుకుంటే అలా డిస్ప్లే అనేది చేసుకోవచ్చు. అలాగే slide it's it shows the slide and its contents. A content మీద మనం చేస్తున్నామో ఆ కంటెంట్ని మనం ఓవర్ వ్యూ చేసుకోవచ్చు. అలాగే స్లైడ్ షో, మనకి స్లైడ్ షో కూడా ఉంటుంది, మూవింగ్ అవుతుంది అవుతుందన్నమాట. మనకి మనం ఏదైతే స్లైడ్ షో అని అంటున్నామో, ఒక టైగర్ ఉంది, ఆ టైగర్ని మనం మూవ్ చేయాలి అంటే మూవ్ చేసుకోవచ్చు పవర్ పాయింట్లో. దాన్ని మూవ్ చేస్తే దాన్ని అది స్లైడ్ షో అవుతుందన్నమాట. స్లైడ్ షో అంటే స్లైడ్ అనేది మూవింగ్ అవుతుంది, లేదంటే స్లైడ్లో ఉన్న పిక్ మూవింగ్ మూవ్ అవుతుంది, దాన్ని స్లైడ్ షో అంటారు. సో దాన్ని కూడా మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు ఈ ఎంఎస్ పవర్ పాయింట్ యూజ్ చేసి. తర్వాత నోట్స్ పేజెస్, మనకి ఏదైనా మనకు కావలసిన ఏదైనా డాక్యుమెంట్ అయినా ఏదైనా మనం ఎంఎస్ పవర్ పాయింట్లో మనం పేజెస్ లాగా క్రియేట్ చేసుకొని నోట్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే మన డైరీని కూడా మెయింటైన్ చేసుకోవచ్చు పవర్ పాయింట్లో. మనం ఒకవేళ డైరీ రాసే అలవాటు ఉంటే డైరీ కూడా మెయింటైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందులో లాక్స్ ఉంటాయి, మనం లాక్ చార్ట్స్లలో కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ subscribe చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫీచర్స్. ఇందులో ఎంఎస్ పవర్ పాయింట్లో చాలా ఫీచర్స్ ఉంటాయి. క్రాపింగ్ పిక్చర్స్ కానీ, మనకి ఏదైనా ఫైల్ ఇన్సర్ట్ చేసుకోవడానికి దానికి బ్యాక్ బ్యాక్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ని కూడా మనం కట్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ప్రజెంటేషన్ ఫైల్ అనేది డిఫరెంట్ విండోస్కి కూడా మనం షేర్ అనేది చేసుకోవచ్చు. మన ఎట్ ఎ టైం మన దగ్గర ఉన్న డెస్క్టాప్ కాకుండా వేరే దగ్గర ఉన్న డెస్క్టాప్లో కూడా మనం ఎట్ ఏ టైం చూసుకోవచ్చు. అలాగే గ్రాఫిక్ పిక్చర్స్ లేఅవుట్ని కూడా మనం స్మార్ట్గా క్రియేట్ చేసుకోవచ్చు. మనకి మనం ఒక్క ఐడియాని మనం పవర్ పాయింట్కి ఇస్తే అది మనకి ఒక త్రీ టు ఫోర్ ఐడియాస్ మనకి ప్రివ్యూ అనేది చేస్తుంది అనమాట. And make your presentation portable for sharing. మన ప్రజెంటేషన్ అనేది మిగతా వాళ్ళకి షేర్ చేసే విధంగా ఉండాలి. మనకి ఏదైనా మనం క్రియేట్ చేస్తున్నామంటే దాన్ని మన ప్రజెంటేషన్ రూపంలోనే మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేలాగా ఉండాలన్నమాట. ఇది పవర్ పాయింట్. ఇందులో ఎడిట్ చేసుకోవచ్చు మనకి, లేదంటే ఎరేజర్ పాయింటర్, మనకి ఎరేజర్ పాయింటర్ని కూడా మౌస్తోని మనకి ఏదైనా ఇన్కరెక్ట్ ఉన్నా మనం ఎరేజ్ అనేది చేసుకోవచ్చు. అలాగే బ్యాక్గ్రౌండ్ని చేంజ్ చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్స్ చేసుకోవచ్చు, అలాగే త్రీ డీ యానిమేషన్ చేసుకోవచ్చు. ఇలా చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి ఎంఎస్ పవర్ పాయింట్లో. దీని షార్ట్కట్ కీస్ చూద్దాం. షార్ట్కట్ కీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ వీడియోస్లలో కూడా నేను ఈ కీస్ గురించి కంపల్సరీగా చెప్తాను, ఎందుకంటే అన్ని టైమ్స్ మనకి మౌస్ తోటి వర్క్ అవ్వకపోవచ్చు. అందుకే మనకి షార్ట్కట్ కీస్ అనేవి మనకి కంపల్సరీగా వచ్చి ఉండాలి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ subscribe చేసుకోండి. ఇది షార్ట్కట్ కీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట, మనకి కంపల్సరీగా వచ్చైతే ఉండాలి. ఇక్కడ చూద్దాం M S PowerPoint shortcuts. M S PowerPoint M S PowerPoint shortcut keys keys subscribe, please do subscribe. ఇక్కడ చూద్దాం control plus A, control plus A అనేది మనకి ఉన్న ఏదైతే టెక్స్ట్ ఐటమ్స్ లేదంటే పేజెస్ ఏది ఏ పేజ్ మనం సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే అది మొత్తం సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కంట్రోల్ ప్లస్ సి అనేది కాపీ, మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో దాన్ని కాపీ అనేది చేసుకోవచ్చు. అలాగే control plus P opens a point dialog box, మనకి ఏదైతే బాక్స్ ఏ బాక్స్ మనం ఓపెన్ చేయాలనుకుంటే దాన్ని మనం ఓపెన్ అనేది చేసుకోవచ్చు. Control plus is S is equal to save. ఇవి బేసిక్ వాట్స్ థింగ్స్ మనకి కంపల్సరీగా కంప్యూటర్స్లో తెలియాల్సినవి. And control plus V paste and control plus X cut and control plus Z ఏదైతే మనం సెలెక్ట్ చేసుకుంటామో దాన్ని లేకుండా అంటే కనిపించకుండా చేయడం. కొత్త subscribe ఎవరైతే చేశారో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఒక హార్ట్ అయితే పెట్టండి. హాయ్ అండి. నెక్స్ట్ వచ్చేసి F five save all slide shows. మనకి స్లైడ్ షోస్ ఏవైతే ఉంటాయో వాటిని మనం కాపీ అనేది చేసుకోవచ్చు. F five and shift plus control plus home అనేది select all text from the cursor to the start of the active text box. మనకి స్లైడ్ షోలో మనం ఫస్ట్ నుంచి వెళ్ళి ఏవైతే హాయ్ హలో ఎవరు రవితేజ హాయ్ అండి, మనం సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. Next shift plus control plus end end అనేది కూడా ఒక కీ ఉంటుంది. ఇవి three at a time hold చేసినట్టయితే selects all text from the sorry end to end ఉన్న ప్రతి ఒక్క వర్డ్ అనేది మనకి సెలెక్ట్ అనేది అవుతుందన్నమాట. ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈసీఎస్ అనేది ఒక కీ ఉంటుంది. End the slide show, slide show అనేది ఎండ్ అనేది అవుతుంది. ఎస్క్యూఎల్ డేటాబేస్ తెలుసా మీకు? తెలుసండి. నెక్స్ట్ క్లాస్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి control plus A select all items on the page or the active text box. మనకి టెక్స్ట్ బాక్స్లో ఉన్న అన్ని ఐటమ్స్ అనేవి మనం సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. ఇలా చాలా కీస్ అయితే ఉన్నాయి. ఈ కీస్ అన్నీ నేను అప్కమింగ్ క్లాసెస్లో మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ప్లీజ్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. అలాగే ఫ్రీ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కోసం కూడా నా ఛానల్ని subscribe చేసుకోండి. ప్రతిరోజు కంపల్సరీగా నేను మీకు live చేస్తాను. అలాగే ఫ్రీ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను లాంగ్ వీడియోస్లో. అలాగే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోకి అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ప్లీజ్ subscribe చేసుకోండి.
New folder create new folder create అనేది మీరు సిస్టమ్ ఓపెన్ చేసినప్పుడు రైట్ క్లిక్ ఇస్తే మీకు ఫోల్డర్ న్యూ ఫోల్డర్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు న్యూ ఫోల్డర్ అనేది క్రియేట్ అనేది అయిపోతుందండి. ఎవరు రవితేజ గారు, మీరు పెట్టిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తున్నాను. అప్కమింగ్ క్లాసెస్లో మీకు సిస్టమ్ ముందు కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా సిస్టమ్ బ్రేక్డౌన్ అయింది, అందుకని ఇలా క్లాస్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. హాయ్ అండి అఖిల్ అక్కి, హాయ్ అండి. ఏదైనా క్వశ్చన్ ఉంటే అడగచ్చు, నేను ఆన్సర్ చేస్తాను. Any questions please everyone. Unknown files and trash clear ఎలా చేయాలి? ట్రాష్ క్లియర్ అనేది మీరు పిఎస్కి వెళ్ళి చేయాలండి. మీరు సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్ డిలీట్ అనేది చేసుకోవచ్చు. ట్రాష్ బిన్లోకి వెళ్తుంది. ట్రాష్లో కూడా సెలెక్ట్ చేసుకొని పర్మనెంట్గా డిలీట్ అనేది చేసుకోవచ్చు. రీసైకిల్ బిన్ అనేది ఉంటుంది. మీరు డిలీట్ చేసిన ఫైల్, మీరు ఏ ఫైల్ అయితే డిలీట్ చేయాలనుకుంటున్నారో ఆ ఫైల్ మీద క్లిక్ రైట్ క్లిక్ ఇస్తే మీకు డిలీట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అందులోకి వెళ్ళి మీరు డిలీట్ చేసుకున్న తర్వాత రీసైకిల్ బిన్ అని ఉంటుంది. రీసైకిల్ బిన్లోకి వెళ్ళి కూడా మీరు సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా డిలీట్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఎనీ క్వశ్చన్స్? సారీ అండి, ప్రైస్ గురించి నాకేం తెలియదండి. ఇది ఇవాల్టి క్లాస్. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ subscribe చేసుకోండి. And thank you for watching. I'm leaving.